Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది చేతన్ సిక్ డే వ్లాగ్ అని చెప్పొచ్చు. చేతన్కి నైట్ నుంచి మోషన్స్ అవుతున్నాయి అనమాట. స్టమక్ పెయిన్ అని కూడా అంటున్నాడు, నొప్పి అని చెప్తున్నాడు అనమాట ఇలా చూపించి. సో ఇంకా మార్నింగ్ ఈరోజు హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా ఆయనకి లీవ్స్ అవి దొరకట్లేదు కదా. సో ఇంకా ఆయన అయితే ఓపీ తీసేసి వెళ్ళిపోమని చెప్పాను, స్కూల్కి మార్నింగ్ వెళ్తారు కదా, ఇంకా నేను తీసుకెళ్తానని చెప్పాను. ఇంకా ఆటో కూడా వస్తుంది, ఆటోలో తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా మేము ఇద్దరం ఆటోలో వెళ్ళి హాస్పిటల్లో ఇంకా టైంకి వెళ్తున్నాము. డాక్టర్ గారు చూపించుకుని రావాలి. నేను సిక్ డే వ్లాగ్ కూడా షూట్ చేయండి, నేను చేతన్కి హెల్త్ సిక్ అయినప్పుడు మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారు ఏంటి ఇవన్నీ కూడా షేర్ చేయమని అడుగుతున్నారు కదా. సో అందుకే ఈ వ్లాగ్ అయితే పర్టికులర్గా షూట్ చేస్తున్నాను. ఈ టైంలో నాకైతే చాలా హరిబరిగా అనిపిస్తుంది, కాకపోతే షూట్ చేయమన్నారు కదా, అది కూడా నిజమే. ఎప్పుడు హ్యాపీనెస్సే కాదు, మన ప్రాబ్లమ్స్ని వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేస్తున్నాం ఇవి కూడా షేర్ చేసుకుంటూ ఉంటే మంచిది కదా అనిపించింది. అందుకే ఇప్పుడు నేను షూట్ చేస్తున్నాను. సో ఇంకా మా హస్బెండ్ పాపం ఈవినింగ్ వచ్చా తీసుకెళ్దాం అన్నారు, కాకపోతే ఈరోజు ఆయనకి ఎక్స్ట్రా క్లాస్ ఉంది, వచ్చేసరికి 6 దాటేస్తుంది. ఇంకా ఆయన వచ్చేటప్పుడు ఓపీ తీసుకుని వచ్చేసరికి ఆ ఓపీ వచ్చేసరికి నైట్ 8 9 అవుతుంది. మళ్ళీ నైట్ వరకు ఆయన పాపం మార్నింగ్ ఎప్పుడో వెళ్తారు కదా. సో ఇంకా అప్పటి వరకు మా కోసం ఏముంటారులే, పాపం టైర్డ్ అయిపోతారు కదా అన్నట్టుగా నేనే అన్నాను, నేను తీసుకెళ్తానులేండి, ఏం కాదు, పెద్ద ఇష్యూ కూడా ఏం కాదు, వాడైతే బాగున్నాడు. ఇట్రా నాన్న, ఇదిగోండి చేతన్ is all good అనమాట. హెల్త్ వైజ్గా అంటే ఏమి ప్రాబ్లం కూడా ఏం లేదు, జస్ట్ మోషన్స్ అవుతున్నాయి అంతే. సర్లే స్టమక్ పెయిన్ కూడా అన్నాడు, చూపిద్దాం ఒకసారి, బెస్ట్ కదా ముందే తీసుకెళ్తే, ఎందుకు మళ్ళీ ఎక్కువ అయ్యేదాకా అన్నట్టుగా ఇప్పుడు తీసుకెళ్దాం అనుకుంటున్నా. అండ్ లాస్ట్ టైం జనవరిలో ఒకసారి ఇలాగే మోషన్స్ అయ్యాయి one day, next day vomitings కూడా అయ్యాయి అనమాట. అప్పుడే 3 days injections చేయించాం మేము. సో అప్పుడప్పుడు పిల్లలకి ఆ డైజెషన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయని చెప్పారనమాట డాక్టర్ అయితే. సో అదేం పెద్ద ప్రాబ్లం కాదు. సో ఇంకా వామిటింగ్స్ మోషన్స్ రెండు ఉన్నాయి కాబట్టి నీరసం రాకుండా త్వరగా తగ్గడానికి అని చెప్పేసి 3 days morning evening injections చేయించమన్నారు. So third decay తగ్గిపోయింది అనమాట. 4 ఇంజెక్షన్స్ పడేసరికి మొత్తం నార్మల్ అయిపోయింది. బట్ మిగిలిన 2 కూడా కోర్స్ కాబట్టి చేయించామన్నారని చేయించాము. అప్పుడు ఇష్యూ అయితే అది. అండ్ ఇప్పుడు కూడా అలానే మోషన్స్ అవుతున్నాయి, ఇంకా వెంటనే తీసుకెళ్తే బెస్ట్ కదా, ఇంకెందుకులే అన్నట్టుగా ఇప్పుడు తీసుకెళ్తున్నా. ఇప్పుడు ఏమంటారో చూడాలి. సో అదే అండ్ ఇంకా ఏమైనా నాకు డౌట్స్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట, లైక్ చేతన నార్మల్ హెల్త్ చెకప్ గురించి కూడా అవి కూడా అడగాలి. సో అవన్నీ కూడా నేను ఇప్పుడు మీతో బ్లాగ్లో షేర్ చేసుకుంటాను. చేతన్ నేను ఏ హాస్పిటల్లో చూపిస్తాను అది కూడా ఇప్పుడు షేర్ చేస్తాను. సో బ్లాగ్ కంటిన్యూ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టాక ఇప్పుడు టైం 10:30 అయిందనమాట. మా ఓపీ 11 o'clock వస్తుందని చెప్పారు మా హస్బెండ్. సో ఇంకా ఆ టైం కానీ ఇంకా హాఫ్ అన్ అవర్ ముందే బయలుదేరుతున్నాము. మేబీ ట్రాఫిక్ అట్లా ఉన్నా ఇంకెందుకు ఇబ్బంది అన్నట్టుగా.
ఇంకా ఓట్స్ చేసాం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే. అండ్ ఇడ్లీ కూడా చేసుకున్నాం. మాకు రెండు తినలేదు వీడు, ఏది వద్దన్నాడు అనమాట. ఆ ఓట్స్ ఏదో వాడికి ఇష్టం కాబట్టి ఒక 4 స్పూన్లు తిన్నాడు. సర్లే ఇబ్బంది పెట్టడం ఎందుకులే, నేను కూడా రైట్లే అని వదిలేశాను. సో బాయ్ చెప్పు చేతన్, బాగుందా నీకంతా?
Bye. Bye.
బాగాలేదా? ఏం బాలా? నొప్పి ఎక్కడ వచ్చిందమ్మా నీకు చెప్పు, నొప్పి ఎక్కడొచ్చింది? నొప్పి ఎక్కడొచ్చింది? అక్కడ వచ్చిందా? తగ్గిపోద్దిలే, డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామే. బాయ్ చెప్పే.
Bye.
సరే ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. సో చేత నేను కలిసి హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. 10:45 అలా అవుతుందన్నమాట టైం అయితే. అండ్ చిన్నప్పుడు చేతన్ క్యాప్ పెట్టుకోమంటే అస్సలు పెట్టుకునేవాడు కాదు. అలాంటిది ఇప్పుడు క్యాప్ అంటే చాలా అబ్సెషన్ వచ్చేసింది, వాడంతట వాడే పెట్టేసుకుంటున్నాడు అనమాట. ఇక్కడ కూడా అదే జరిగింది. అండ్ ఇంకా ఆటోలో అయితే మేము స్టార్ట్ అయ్యాము. చెప్పాను కదా మా హస్బెండ్ లేరని చెప్పేసి మేము ఇద్దరమే వెళ్తున్నాం అనమాట. ఇంకా నేను హాస్పిటల్ దగ్గర కూడా పెద్దగా ఏం షూట్ చేయలేదు. ఏ హాస్పిటల్ ఏంటని ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళకైతే బాగా యూస్ అవుతుంది కదా అని ఒక క్లిప్పింగ్ అయితే షేర్ చేశాను. సో నేనైతే వెళ్ళిన తర్వాత డాక్టర్ గారిని అడిగానండి. అంటే ఫస్ట్ స్టమక్ పెయిన్ అని చెప్తున్నాడు కదా చేతను, ఇంకా దాని గురించి అడిగాను. అడిగితే ఏం కాదు, ప్రాబ్లం ఏం లేదు, నార్మల్ పెయినే అన్నారు. సో తర్వాత ఇంకా మోషన్స్ తగ్గడానికి కూడా సిరప్ అవి ఇచ్చారనమాట. అండ్ దాంతోపాటు ఫుడ్ గురించి కూడా అడిగాను. అంటే ఫుడ్ కూడా నార్మల్గా మరీ అంత ఎక్కువగా ఏం తీసుకోడు, వాడు ఇష్టమైనంత వరకే తింటాడు అని చెప్పాను. ఇంట్లో కుక్ చేసిన మీల్సే పెడతాను, ఎప్పుడో వన్స్ ఇన్ వైల్ బయటవి కూడా తింటూ ఉంటాడని చెప్పాను. సో ఇంకా బయటవి మాత్రం ఎక్కువగా పెట్టకండి, ఇంట్లో చేసిన ఫుడ్డే హెల్దీ అని చెప్పారు. సో ఓకే అని చెప్పాను. అండ్ దాంతోపాటు ఎంత క్వాంటిటీ ఇష్టంగా తింటే అంత క్వాంటిటీగా పెట్టండి, వాళ్ళకి తెలుస్తుంది, దాంట్లో ఏం ప్రాబ్లం లేదన్నారు. అండ్ వెయిట్ హెల్త్ అంతా బాగుందని చెప్పారు. ఇంకా అదంతా ఓకే అని చెప్పిన తర్వాత నేను ఇంకా ఫైన్ అనుకున్నాను అనమాట. అంటే చాలామంది బయట చేతన్ని చూసి ఇంత వీక్గా ఉన్నాడేంటి, ఇలా ఉన్నాడేంటి, ఇంకా 2 yearsలా లేడు అదేని అనేవాళ్ళు అనమాట. అవన్నీ నాకు నార్మల్గా డాక్టర్ గారు ఎప్పుడైనా వెళ్తే క్లారిఫై చేస్తారు కానీ బట్ పదే పదే అలా అంటూ ఉంటే మనకు కూడా కొంచెం డిస్టర్బింగ్గా ఉంటుంది కదా.
ట్యాబ్లెట్స్ అయ్యి
Tapos, Papa, tapos,
tablet ఇచ్చారు, సిరప్ ఇచ్చారు డాక్టర్ అంకులు. తాగుతావా?
Dada.
ఎలా తాగలే?
Ah, mama, mama, mama.
Tablet ఎలా వేసుకోవాలి?
Mama.
Super, నువ్వు వేసేసుకుంటావా మరి ఇప్పుడు? వేసేనా?
Cut, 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 cut. Open, open.
Open రావట్లేదా?
Dada, open,
సరే వేస్తాను, నేను ఓపెన్ చేసేస్తాను ఉండమ్మా.
open, mama.
Open చేస్తాను ఉండు.
హలో అండి, ఇప్పుడు టైం వచ్చేసి 11:45 అయిందనమాట. ఇందాక మేము వెళ్ళేసరికి 11:40 అలా 10:40 అలా అయింది. సో ఇప్పుడు 11:45 కల్లా ఇంటికి వచ్చేసాము. మార్నింగ్ మా హస్బెండ్ ఓపీ రాయించడం వల్ల అడ్వాంటేజ్ ఇదనమాట. మేము వెళ్ళేసరికి అప్పటికి జస్ట్ మిస్ అయిందని చెప్పారు. బట్ వెంటనే ఒక 10 minutesలో పిలిచారు, డాక్టర్ గారు కూడా చూశారు.
చేతన్ని అంటే వాడు నాకు చెప్తున్నాడు కదా పెయిన్ ఎక్కడ వస్తుందని చెప్పమంటే డాక్టర్ గారికి కూడా చెప్పాడు అనమాట. ఆయన అయితే మాట్లాడతాడా, మాటలు ఏమేమి చెప్తాడు ఏంటి ఇవన్నీ అడిగారు అనమాట. చెప్పాను, అంటే ఫుడ్ గురించి అడుగుతాడా ఇవన్నీ కూడా అడిగారు, చెప్పాను. అంటే అడుగుతాడు, తింటాను అంటాడు, చెప్పాను కదా మీతో కూడా షేర్ చేస్తా కదా. సో చాలు అంటే చాలు అని చెప్తాడని చెప్పాను. సో అది అండ్ వెయిట్ కూడా చెక్ చేశారు, అంతా నార్మల్గా ఉంది అని చెప్పారు. నేను అన్నాను చాలామంది చూసి వీక్గా ఉన్నాడు వీక్గా ఉన్నాడు అంటున్నారు, సన్నగా ఉన్నాడు అని చెప్పేసి అని అడిగాను అనమాట ఆయన్ని. ఆయన చాలా ఎక్స్పీరియన్స్డ్ అనమాట. నా చిన్నప్పటి నుంచి ఆయన పీడియాట్రిషియన్, ఇంకా అర్థం చేసుకోవచ్చు మీరు ఆయనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉందో. ఇక్కడ భీమవరంలో బాగా ఫేమస్ అనమాట, ముదునూరు గోపాలకృష్ణంరాజు గారు అనమాట డాక్టర్ గారి పేరు. శ్రీనివాస నర్సింగ్ హోమ్ పేరు, హాస్పిటల్ పేరు కన్నా ఆయన పేరుతోనే బాగా పాపులర్ అనమాట. ఇంక ఇలా అడిగాను, అడిగితే ఆయన అయితే అసలు చాలా బాగున్నాడమ్మా, అసలు హెల్త్ విషయంలో ఏం ప్రాబ్లం లేదు, చాలా హెల్తీగా ఉన్నాడు, సన్నగా ఉంటాడు అంతే, అంతకుమించి వీక్గా అయితే అస్సలు లేడు, అనవసరంగా ఏమీ ఎలాంటివి పట్టించుకోవద్దు అన్నారు. ఫుడ్ విషయంలో కూడా ఏం తింటే అది ఇష్టంగా తినేది పెట్టండి, తనంతట తను తినడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి అని చెప్పారు, ఫోర్స్ ఫీడ్ చేయొద్దని చెప్పారు. సో అది అండ్ ఇక్కడికైతే క్లియర్ డౌట్ ఈ మోషన్స్ గురించి అయితే ఏం కాదు, క్యాజువల్గా అప్పుడప్పుడు అలా వస్తుంటాయి, పిల్లలు కదా డైజెషన్ ఇష్యూస్ ఉంటాయి. సో స్లో స్లోగా అన్నీ ఎదిగే కొద్దీ తగ్గుతూ ఉంటాయని చెప్పారు. సిరప్ ఇచ్చారు అండ్ ఒక ట్యాబ్లెట్ కూడా ఇచ్చారు, వేయమని చెప్పారనమాట. అండ్ దాంతోపాటు ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఈరోజు ఏం తింటే అదే పెట్టమన్నారు, ప్రాబ్లం ఏం లేదు, ఏదైనా ఓకే, తినేది ఇష్టంగా తినేది ఏదైనా పెట్టమన్నారు, ఫుడ్ రెస్ట్రిక్షన్స్ కూడా ఏం లేవు. సో ఇక్కడ ఇప్పుడైతే ఇంకా సిరప్ వేయాలి చేతన్కి, తీస్తాను నన్ను ఉండు. చేతన్కి సిరప్లోనే ట్యాబ్లెట్లోనే చాలా ఇష్టం, చాలా రోజులు అయిపోయింది. అప్పుడెప్పుడు జనవరిలో ఒకసారి, అప్పుడు సిరప్ ఇవ్వలేదు అనుకుంటా, ఇవ్వలేదులేండి సిరప్ ట్యాబ్లెట్స్ ఏమైనా ఇంజక్షన్సే 2 పూట్ల 3 రోజులు చేయించారు అంతే. ఇంక ఇప్పుడు ఇచ్చారు కదా వాడికి ఇక తొందర ఆగట్లేదు అనమాట, ఓపెన్ చేసి ఇప్పుడు తాగేయాలి అది. సో అది అండ్ రైస్ కూడా పెట్టేసి వెళ్ళాను. టైము 11:45 అయింది కదా, బ్రేక్ఫాస్ట్ సరిగా చేయలేదు కదా, లంచ్ ఏమైనా చేస్తాడేమో అడుగుతాను. చారు పెట్టాను అనమాట. మన సబ్స్క్రైబర్ ఒకరు ఏమైనా రెసిపీ అడుగుతున్నారండి, వీలైతే నేను ఈ వ్లాగ్లోనే ఇంక్లూడ్ చేస్తాను రసం రెసిపీ కూడా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
అందుకనే అడిగాను, ఇంకా ఆయన అయితే ఫుల్ క్లారిటీ ఇచ్చేసారు. సన్నగా ఉన్నాడు కానీ అన్హెల్దీగా అయితే అస్సలు లేడని చెప్పారు. ఎప్పుడైనా సరే పిల్లల విషయంలో మన పీడియాట్రిషియన్దే ఫైనల్ డెసిషన్ అయి ఉండాలి. అనవసరంగా చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు, వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అని అనుకుంటే అస్సలు మనం బోల్తా పడతాం ఖచ్చితంగా.
ఎలా ఉంది?
అమ్మ దీన్ని
అమ్మ చేసిందిలే. ఎలా ఉంది లడ్డు? గ్రీన్ కలర్లో ఉందా? టేస్టీయా కాదా?
తారు
కాదా? అమ్మ దొంగి,
తారు
దొంగి కదా నువ్వు, తిను.
అందుకే పిల్లల విషయంలో అలాంటివి ఏమీ పాటించకూడదు, ఎప్పుడు డాక్టర్ డెసిషనే ఫాలో అవ్వాలని నేను వాడి చిన్నప్పటి నుంచి అదే ఫాలో అవుతున్నా. ఇంకా నేను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్నాను కాబట్టి మీతో చాలామందికి యూజ్ అవ్వచ్చు కదా అన్నట్టుగా షేర్ చేస్తున్నాను. సో అప్పుడప్పుడు మనకు కూడా అనిపిస్తుంది అబ్బా నిజమేనా ఏమో అన్నట్టుగా. అలా వర్రీ అవ్వాల్సిన అవసరమేం లేదండి, మనకు అలా అనిపించిన డాక్టర్ని అడిగితే సరిపోతుంది. నేను డాక్టర్ని అడిగాను, వాడేమి న్యూట్రిషన్ డెఫిషియన్సీది కానీ హెల్త్ ఇష్యూస్తో కానీ ఏం లేడు, అంతా బాగానే ఉంది, ఓవరాల్ ఓకే, హెల్తీగా ఉన్నాడని చెప్పేసి ఫుల్ బాడీ చెకప్ చేసి అయితే చెప్పారనమాట. సో నేనైతే ఫుల్ హ్యాపీ అండ్ సాటిస్ఫైడ్. ఏంటంటే ఈ రోజుల్లో జనానికి బొద్దుగా కనిపించాలి, పిల్లలంటే బాగా తెల్లగా బొద్దుగా ఉండాలి, అలా ఉన్నవాళ్ళే ఆరోగ్యంగా ఉన్నట్టు. బ్లాక్గా ఉంటేనేమో నల్లగా ఉన్నాడు నల్లగా ఉన్నాడు అని కలర్ డిస్క్రిమినేషన్ చేస్తారు, ఒకవేళ సన్నగా ఉంటేనేమో సన్నగా ఉన్నాడు సన్నగా ఉన్నాడు అంటారు. చెప్పాలంటే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క బాడీ టైపు, పెద్దవాళ్ళు ఎలాగో చిన్నపిల్లలు కూడా అలాగే. వాళ్ళ వయసుకి వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉంటున్నారు, ఫుడ్ తీసుకున్న తర్వాత ఎలా డైజెషన్ అవుతుంది, సిక్ అవ్వకుండా ఎంతవరకు రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. డాక్టర్ గారు నాకు ఎప్పుడు అదే చెప్తారు, అదే వర్కౌట్ అవుతుంది. అండ్ చేతన్ విషయంలో కూడా నాకు అదే బెస్ట్ అనిపిస్తుంది. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళనే మాటలు అసలే పట్టించుకోకూడదు. సో ఇంకా అక్కడ కదనమాట. అండ్ ఫుడ్ విషయానికి వస్తే వచ్చిన తర్వాత లడ్డు తింటానని అడిగాడు. ఇది నువ్వులు పల్లీలతో చేసిన లడ్డు. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా అది తింటారని అడిగాడు, ఇంకా అది తప్ప ఇంక వేరేదేం తిన్నా అంటున్నాడు. సర్లే అని ఇచ్చాను. అలా అలా కొంత అయితే తిన్నాడులేండి. తర్వాత కాసేపు అయితే ఆడుకుంటున్నాడు. ఇంకా సిరప్ అయితే వేశాను. ఆఫ్టర్నూన్ బాగానే వేయించుకున్నాడు కానీ నైట్ వామిట్ చేసుకున్నాడు అనమాట. ఒక్క పూటే సరిపోయింది సంబరం సిరప్ ఆశ. నెక్స్ట్ పూట నుంచి వాడికి అస్సలు అది నచ్చలేదు. ఫస్ట్ ఒకసారి బాగానే వేసుకున్నాడు కానీ తర్వాత అయితే చుక్కలు చూపించాడు. 3 డేస్ అలా వేశాను. 3 డేస్ వరకు వేయమన్నారని 1 డేకి అయితే తగ్గిపోయి త్వరగా తీసుకెళ్ళటం వల్ల. అండ్ ఇంకా ఈరోజు ఫుడ్ విషయానికి వస్తే మార్నింగ్ చెప్పాను కదా, కొంచెం ఓట్స్ తిన్నాడు, ఇడ్లీ అయితే అసలు తినలేదు. మధ్యాహ్నం అయితే రసం చేశాను. ఆ రసంతో అసలు వద్దు పెట్టద్దు అన్నాడు. చేతనికి చాయిసెస్ తెలుసండి, వాడికి ఏదైనా చూపించి వాడు వద్దు అన్న తర్వాత మనం పెట్టామనుకోండి వాడు తినడు. కర్డ్ రైస్ అడిగాడు, అదే పెట్టాను. ఇంకా అదే ఒక 2 స్పూన్లు తిన్నాడంటే అంతకు మించి తినలేదు. అలా తినకపోయినా ఎప్పుడైనా హెల్త్ బాగున్నప్పుడు మనం ఏం అనకూడదు, జస్ట్ వాటర్ కానీ కోకోనట్ వాటర్ కానీ అలాంటి లిక్విడ్స్ ఇస్తే సరిపోద్ది. నేను ఎప్పుడు అదే చేస్తాను. ఆరల్స్ వాడు ఇంకా అంతకన్నా ఏమి తినట్లేదు అవి కూడా వద్దంటున్నాడంటే నేను బ్రెస్ట్ ఫీడ్ చేస్తాను. ఇప్పుడు మానేసినా కూడా ఈరోజు నేను డే టైం 2 టైమ్స్ ఇచ్చాను. ఎప్పుడైనా హెల్త్ బాగున్నప్పుడు మనం అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. సో చిన్నోడే కాబట్టి పర్వాలేదు, మరీ పెద్ద పిల్లలు అయితే కొంచెం మజ్జిగ అట్లాంటివి కూడా పట్టిస్తే సరిపోద్ది. అండ్ నేను చేతన్ విషయంలో ఏ కేర్ తీసుకుంటానని అడుగుతారు కదా, సో ఇలా బాగాలేనప్పుడు ఇలానే కేర్ తీసుకుంటా. బలవంతంగా ఫుడ్ పెట్టను, వాడు ఇష్టపడినంత వరకు నార్మల్గా కూడా పెట్టను అనుకోండి. ఇలాంటప్పుడు మరీ అసలే పెట్టను. అలాగా ఇలా వాడు తిన్నంత వరకు పెడతాను. తర్వాత కోకోనట్ వాటర్ కానీ చెరుకు రసం ఇష్టంగా తాగుతాడు అలాంటివి కానీ లిక్విడ్స్ ఎక్కువ ఇవ్వడానికి ఇష్టపడతాను. సో లిక్విడ్స్ ఏంటంటే త్వరగా ఎనర్జీని ఇస్తాయి, డైజెషన్ ఇష్యూస్ ఉండవు అనమాట. బాడీ ఇన్ఫ్లమేషన్ కూడా రాదు. చక్కగా లిక్విడ్స్ వల్ల డైజెషన్కి అట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమి ఉండవు. ఇలా హెల్త్ బాగున్నప్పుడు లిక్విడ్స్ బెస్ట్, త్వరగా బాడీ రికవర్ అవడానికి కూడా బాగా హెల్ప్ అవుతాయి అవి అయితే.
సో అందుకే అలానే ప్రిఫరెన్స్ ఇస్తాను ఎప్పుడు కూడా హెల్త్ బాగోకపోయినా. ఈరోజు అదే చేశాను. కర్డ్ రైస్ అయితే మంచిది కదా అని పెట్టాను, కానీ వాడు 2 అంటే 2 స్పూన్లు తిన్నాడు అంతే, ఇంకా తర్వాత తినలేదు. ఇంకా లైట్ లైన్ నేను కూడా వదిలేసాను. ఇంక ఈవినింగ్ కూడా అంతే, కొంచెం కర్డ్ రైస్ పెట్టాను. ఈవినింగ్ అయితే కొంచెం తిన్నాడు అంతే. రోజు మీద చాలా తక్కువ క్వాంటిటీ, బట్ కొంచెం తిన్నాడు. ఇంక ఈవినింగ్ ఏమో మా హస్బెండ్కు చెరుకు రసం తీసుకొస్తే అది తాగాడు స్నాక్స్ టైంలో. ఇంకా అంతే అనమాట. ఇలా అయితే ఈరోజు గడిచింది. నెక్స్ట్ డే నుంచి కొంచెం నార్మల్ అయ్యాడు. స్లో స్లోగా మార్నింగ్ ఇడ్లీ, మధ్యాహ్నం ఏమో రసమన్నం తిన్నాడు, ఈవినింగ్ కర్డ్ రైస్ తిన్నాడు. మధ్యలో ఒకసారి సగ్గుబియ్యం జావ కాసిస్తే అది తాగాడు అనమాట. సో ఇలా అయితే కేర్ తీసుకుంటాను. అండ్ రసం అయితే నేను ఇలానే పెడతానండి చేతన్కి. చూసారు కదా ఇంగ్రీడియంట్స్. సో ఇవన్నీ వేసి ఫ్రై చేసి కొంచెం టొమాటో వేసి అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ పోసి ఆ వాటర్లో మంచిగా మగ్గనిస్తాను. టొమాటో మంచిగా గుజ్జుగా మగ్గిపోద్ది కదా, అందులోనే కొంచెం చింతపండు కూడా వేస్తాను. చింతపండు పెట్టకూడదు అంటారు కదా చాలామంది, పెట్టచ్చు ఏం కాదంట. మితంగా తింటే చింతపండు కూడా మంచిదేనండి. మనం ఏమి ఎక్కువగా హెవీ ఫ్లేవర్స్ పెట్టేయకూడదు, తక్కువగా పెడితే ఏదైనా ఓకే అనమాట. ఇక్కడ మిరియాలు, తర్వాత ధనియాల పొడి, కొంచెం ఏమో ఇక్కడ ఇంగువ కూడా వేసాను అనమాట. ఇవన్నీ కూడా మంచిదే. ఇంకా నేను కొత్తిమీర, పుదీనా లాంటివి ఉన్నా కూడా యాడ్ చేస్తాను. సో ఇవి లేవన్నమాట నా దగ్గర ఈరోజు. ఇంకొన్న వరకు ఈ మాత్రం చారు అయితే పెట్టాను. ఇలా పెడతాను రసం అయితే. ఇలా అయితే మేము కూడా ఇలానే చేసుకుని తింటాము, టేస్టీగా అనిపిస్తుంది. అండ్ ఇంకా డైజెషన్ ఇష్యూస్ కూడా ఏమి ఉండవు అనమాట. చక్కగా హాయిగా ఉంటుంది. ఎప్పుడైనా హెల్త్ బాగున్నప్పుడు కూడా ఇలా చేసుకుని తింటే బాగుంటుంది. ఒక్కొక్కసారి వామున్నా కూడా యాడ్ చేస్తాను అనమాట. సో ఇది చేతన్ రసం విషయానికి వస్తే. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for.